హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో టెట్ డిఎస్సి సైకాలజీకి సంబంధించి మూర్తిమత్వ మాపనం, మూర్తిమత్వ సిద్ధాంతాలు ఈ చాప్టర్కి సంబంధించినటువంటి 50 ప్రాక్టీస్ బిట్స్ అయితే ఇందులో డిస్కస్ చేద్దాం. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, ఒక స్పష్టమైన ఉద్దీపనతో మూర్తిమత్వాన్ని అంచనా వేయు పరీక్షలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ 2 అప్రక్షేపక పరీక్షలు. నెక్స్ట్ వన్, క్రింది వానిలో ప్రక్షేపక పరీక్ష ఏది? ఇందులో ప్రక్షేపక పరీక్ష ఆప్షన్ 3 పద సంసర్గ పరీక్షలు. నెక్స్ట్ వన్, క్రింది వానిలో అప్రక్షేపక పరీక్షలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ 3 నిర్ధారణ మాపనులు. నెక్స్ట్ వన్, రోషాక్ సిరామరకల పరీక్షలో ప్రయోజుడు ఇచ్చిన ప్రతిస్పందనలను ఎన్ని అంశాల ఆధారంగా మాపనం చేస్తారు? ఆన్సర్ ఆప్షన్ 4 4. నెక్స్ట్ వన్, రోషాక్ సిరామరకల పరీక్షలో ఎన్ అనేది దేనిని సూచిస్తుంది? ఎన్ అంటే నేచరు. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ 2 ప్రకృతి ఆకారాలు. నెక్స్ట్ వన్, మొట్టమొదటి మూర్తిమత్వ శోధికను రూపొందించిన వారు ఎవరు? మొట్టమొదటి మూర్తిమత్వ శోధికను రూపొందించినది option 1 Woodworth. Next one, Bell సర్దుబాటు శోధికలో ప్రతి ప్రశ్నకు ఉండు ప్రత్యామ్నాయాల సంఖ్య ఎంత? Answer option 3 5. Next one, Rorschach సిరామరకల పరీక్షలోని మొత్తం చిత్రపటాల సంఖ్య ఎంత? ఆన్సర్ ఆప్షన్ 1 10. నెక్స్ట్ వన్, ముర్రే మోర్గాన్లు రూపొందించిన పరీక్ష ఏది? ముర్రే మోర్గాన్లు రూపొందించిన పరీక్ష ఆప్షన్ 4 టాట్. నెక్స్ట్ వన్, ఇతివృత్త గ్రాహక పరీక్షలో ప్రయోజునికి చూపించే మొత్తం కార్డుల సంఖ్య ఎంత? ఆన్సర్ ఆప్షన్ 3 31. నెక్స్ట్ వన్, ఎల్ బెల్లాక్ ఎస్ బెల్లాక్ రూపొందించిన పరీక్ష ఏది? Answer option 1 CAT. Next one, పిల్లల గ్రాహక పరీక్ష ఏ వయసు వారికి ఉద్దేశించబడినది? ఆన్సర్ is option 1 3 నుంచి 10 సంవత్సరాల పిల్లలకు. నెక్స్ట్ వన్, ఈ క్రింది వాటిలో నీతి నియమాలు వివరించేది? నీతి నియమాలు వివరించేది ఆప్షన్ 3 సూపర్ ఈగో లేదా అధ్యహం.
నెక్స్ట్ వన్, రక్షక తంత్రాలను ఉపయోగించి సమగ్ర మూర్తిమత్వాన్ని కాపాడేది ఏది? రక్షక తంత్రాలు ఉపయోగించి సమగ్ర మూర్తిమత్వాన్ని కాపాడేది ఆప్షన్ 3 ఈగో. నెక్స్ట్ వన్, జ్ఞానేంద్రియాల ద్వారా సమాచార సేకరణ చేయుట దేనికి చెందినది? ఆన్సర్ ఆప్షన్ 2 చేతనావస్థ. నెక్స్ట్ వన్, అవసరాన్ని బట్టి సమాచారంను పునఃస్మరణ చేయుట దేనిలోని అంశం? ఆన్సర్ ఆప్షన్ 1 ఉపచేతనావస్థ. నెక్స్ట్ వన్, ఏ దశలో లిబిడో నోటి ద్వారా సంతృప్తి చెందుతుంది? ఆన్సర్ ఆప్షన్ 3 మౌఖిక దశ. నెక్స్ట్ వన్, కుటుంబ కట్టుబాట్లు సాంప్రదాయాలు గ్రహించే దశ ఏది? ఆన్సర్ ఆప్షన్ 2 గుప్త దశ. నెక్స్ట్ వన్, క్రింది వారిలో చొరవ చూపే గుణం కలవారు ఎవరు? చొరవ చూపే గుణం కలవారు ఆప్షన్ 1 బహిర్వర్తనులు. నెక్స్ట్ వన్, ఏ ఎండకు ఆ గొడుగు పట్టేవారుగా ఎవరిని గుర్తిస్తారు? ఆన్సర్ ఆప్షన్ 3 ఉభయవర్తనులు. నెక్స్ట్ వన్, రోషాక్ సిరామరకల పరీక్ష క్రింది వాటిలో దేనిని మదింపు చేయడానికి ఉపయోగపడుతుంది? ఆన్సర్ is option 3 మూర్తిమత్వం. నెక్స్ట్ వన్, పిల్లవానికి కొన్ని బొమ్మలు ఇచ్చి ఆడుకోమని చెప్పి ఆ ఆట ద్వారా వారి మూర్తిమత్వాన్ని అంచనా వేస్తే అది? ఆన్సర్ ఆప్షన్ 3 ప్రక్షేపక పరీక్ష. నెక్స్ట్ వన్, వ్యక్తి తనకు ఇష్టమైన పాత్రలో నటించుటను బట్టి మూర్తిమత్వాన్ని అంచనా వేయుట. ఆన్సర్ ఆప్షన్ 3 క్రీడా పద్ధతి. నెక్స్ట్ వన్, పిల్లలకు వివిధ వస్తువులను ఇచ్చి వాటితో ఆటలాడుచుండగా వారి ప్రవర్తనను అంచనా వేయుట ఏ పద్ధతి? ఆన్సర్ ఆప్షన్ 3 క్రీడా పద్ధతి. నెక్స్ట్ వన్, వ్యక్తి మూర్తిమత్వంలో దౌర్జన్యపూరిత కోర్కెలను రేపి జంతువాంఛలను తీర్చుకోవడానికి పురికొల్పే అంశం ఏది? ఆన్సర్ ఆప్షన్ 4 అచిత్తు. నెక్స్ట్ వన్, వ్యక్తి ఇతరులకెప్పుడు హాని తలపెట్టకుండా ఆదర్శతత్వమును కలిగి ఉండాలనే మనసులోని భాగం ఏది? ఆన్సర్ ఆప్షన్ 2 సూపర్ ఈగో.
నెక్స్ట్ వన్, థీమాటిక్ అపర్సెప్షన్ పరీక్ష అనేది ఒక? ఆన్సర్ ఆప్షన్ 4, మూర్తిమత్వ పరీక్ష. నెక్స్ట్ వన్, ఇందులో ప్రక్షేపక పరీక్ష కానిది? ప్రక్షేపక పరీక్ష కానిది option 2, the bell adjustment. Next one, క్రింది వాటిలో నిర్ధారణ మాపని కానిది? ఆన్సర్ ఆప్షన్ 3, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇన్వెంటరీలు. నెక్స్ట్ వన్, పిల్లవాడిని తనకిష్టమైన ఆటను ఆడుకోమని చెప్పి ఆ ఆట ఆడే సందర్భంలో వారి మూర్తిమత్వాన్ని అంచనా వేయడం ఈ పరీక్షగా చెప్పవచ్చు. ఆన్సర్ ఆప్షన్ 1, స్థితి పరీక్ష. నెక్స్ట్ వన్, వ్యక్తి మనసులోని ఉపచేతనం నందు ఉండేవి? వ్యక్తి మనసులోని ఉపచేతనం నందు ఉండేవి ఆప్షన్ 4, సమీపకాలంలో జరిగి కొంత ప్రయత్నంతో గుర్తుంచుకునే అంశాలు. నెక్స్ట్ వన్, వ్యక్తి తనలో కలిగే కుంటనాల నుంచి ఏర్పడే ప్రమాదాన్ని తప్పించి తనలోని అహాన్ని కాపాడే పద్ధతులే రక్షక తంత్రాలు అని ప్రయోగపూర్వకంగా నిరూపించిన వారు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ 2, Sigmund Freud. Next one, thematic apperception పరీక్ష అనేది ఒక? ఆన్సర్ ఆప్షన్ 4, మూర్తిమత్వ పరీక్ష. నెక్స్ట్ వన్, ఇతివృత్త గ్రాహక పరీక్షకు సంబంధించనిది? ఇతివృత్త గ్రాహక పరీక్షకు సంబంధించనిది ఆప్షన్ 2, కాలపరిమితి 5 నిమిషాలు. నెక్స్ట్ వన్, ఇందులో మూర్తిమత్వ శోధిక కానిది? మూర్తిమత్వ శోధిక కానిది option 4, the Vineland social maturity scale. Next one, ఒక విద్యార్థి పరీక్షలో కాపీ కొట్టడానికి మరియు వెళుతున్న రైలుపై రాళ్ళు విసరడం, నెక్స్ట్ పక్కా విద్యార్థి బ్యాగులోంచి పెన్సిల్ దొంగతనం చేయడానికి కారణభూతమైనది? ఆన్సర్ ఆప్షన్ 1, అచిత్తు. నెక్స్ట్ వన్, ఉపాధ్యాయుడు పాఠం చెప్తున్నప్పుడు కొంతమంది విద్యార్థులు పాఠం వినకుండా మాట్లాడుట లాంటి ప్రవర్తన గల విద్యార్థులను ప్రేరేపించే మనస్సు ఏది? ఆన్సర్ ఆప్షన్ 4, అచిత్తు. నెక్స్ట్ వన్, కేవలం ఒకే విషయానికి సంబంధించిన అనేక ప్రవచనాలను వరుసగా వ్రాసి ఆ వ్యక్తికి సరిపోయే లేదా సరిపోని ప్రవచనాలను బట్టి అతని మూర్తిమత్వాన్ని అంచనా వేయడం అనేది ఆప్షన్ 4, శోధనా సూచికలు.
నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరికాని జత ఏది? ఇందులో సరికాని జత ఆప్షన్ 2, సాంఘిక మితి పరీక్ష ఫిలిప్ జాక్సన్ అనేది సరికాదు. నెక్స్ట్ వన్, మూర్తిమత్వ సమాచార సేకరణలో ఆ వ్యక్తి బాహ్య రూపాన్ని చూసి వివరించే సిద్ధాంతాలను ఇలా అంటారు. ఆన్సర్ ఆప్షన్ 1, రూపక సిద్ధాంతాలు. నెక్స్ట్ వన్, ప్రత్యేకంగా పిల్లల కోసం రూపొందించిన పరీక్ష ద్వారా దేనిని మాపనం చేయడం జరుగుతుంది? ఆన్సర్ ఆప్షన్ 2, పిల్లల యొక్క మూర్తిమత్వాన్ని మాపనం చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వన్, శిశువు ఇంట్లో కనిపించిన వస్తువులైన పెన్నులు, బొమ్మలు, టీవీ, రిమోట్ లాంటి వస్తువుల దగ్గరకు చేరుకొని వాటిని పట్టుకొని వెంటనే వాటన్నింటినీ నోట్లో పెట్టుకునే ప్రయత్నం చేస్తే మనోలైంగిక వికాస దశల ప్రకారం అతని దశ ఏది? ఆన్సర్ ఆప్షన్ 1, మౌఖిక దశ. నెక్స్ట్ వన్, సాఫ్ట్వేర్ ఇంజనీర్ చూడడానికి లావుగా ఉండి తన కంపెనీలో సహ ఉద్యోగులతో కలుపుగోలుగా ఉంటే ఉల్లాసంగా గడిపి అందరి మన్ననలు పొందుతుంటాడు. అతడు షెల్డన్ ప్రకారం ఏ వర్గం? ఆన్సర్ ఆప్షన్ 4, స్థూలకాయుడు. నెక్స్ట్ వన్, ఉద్యమ స్ఫూర్తితో నాయకత్వ లక్షణాలతో సంఘసేవ చేస్తూ ఎల్లప్పుడూ ఏది ఆశించకుండా నిస్వార్థంగా ప్రజలకు చక్కగా సేవ చేసే వారి వర్గం స్ప్రాంగర్ ప్రకారం. ఆన్సర్ ఆప్షన్ 1, సాంఘిక విలువలు కలవారు. నెక్స్ట్ వన్, మీలో ఎవరు కోటీశ్వరుడు కార్యక్రమంలో పాల్గొని ఎక్కువ డబ్బును సంపాదించిన గవర్నమెంట్ ఉపాధ్యాయుడు కడపకు చెందిన గంగాధర్ నాగార్జున అడిగిన ప్రశ్నలకు వెంటనే సమాధానాలు చెప్పకుండా ఒకసారి కొంత సమయం తీసుకొని గుర్తుకు తెచ్చుకొని సమాధానాలు చెప్పాడు. అయితే దానికి కారణమైన మనస్సు ఏది? ఆన్సర్ ఆప్షన్ 2, ఉపచేతనం. నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరికాని మూర్తిమత్వ అంచనా పద్ధతి ఏది? ఆన్సర్ ఆప్షన్ 1, సమయానుకూలంగా ఒకే క్రమం పాటించకుండా ప్రశ్నలు తయారు చేసుకోవడం సంరచిత ప్రశ్నావళి. నెక్స్ట్ వన్, ఎడిపస్ కాంప్లెక్స్ అనగా? ఆన్సర్ ఆప్షన్ 3, మగ శిశువు తన తల్లి వద్ద నుంచి అధిక ప్రేమానురాగాలు పొందడం. నెక్స్ట్ వన్, నా పేరు సూర్య నా ఇల్లు ఇండియా అనే సినిమాలో ఒక వ్యక్తి తనకు న్యాయం జరగలేదని ఉగ్రవాదంలో చేరి ఇతరులను నాశనం చేయాలని, చంపాలని, హాని కలిగించాలనే స్వభావం గల ఆ వ్యక్తిని సిగ్మండ్ ఫ్రాయిడ్ ఏమని పిలిచాడు? ఆన్సర్ ఆప్షన్ 2, థెనటాస్.
నెక్స్ట్ వన్, స్పైడర్ అనే సినిమాలో విలన్ అమాయక ప్రజలను చంపి వారి ఏడుపులను విని సంతోషపడతాడు. అయితే ఇలాంటి స్వభావం గల వ్యక్తుల మూర్తిమత్వ నిర్మాణంలో ఏ అంశాన్ని సమర్థిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ 4 అచిత్తు. నెక్స్ట్ వన్, శివ అనే వ్యక్తి ప్రస్తుత వాస్తవాలను గ్రహించి సమయానుకూలంగా సందర్భోచితంగా నిర్ణయాలను తీసుకుంటాడు. ఎలాంటి విషయాల్లోనూ తొందరపాటు నిర్ణయం తీసుకోడు. అయితే ఇలాంటి వ్యక్తుల మూర్తిమత్వ నిర్మాణంలోని ఏ అంశాన్ని సమర్థిస్తుంది? Answer option 2 ego. Friends, video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.